హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. ఈరోజు ఎగ్ బిర్యానీ పర్ఫెక్ట్గా చేసేసుకుందామండి. వీడియో చూసేయండి. ఫస్ట్ ఎగ్స్ తీసుకొని 4 సైడ్స్ మీకు తెలుసు కదా, హోల్స్ ఇలా పెట్టేసేసుకోండి. తర్వాత బౌల్ తీసుకొని ఆయిల్ పోసుకొని అందులో ఆనియన్స్ బాగా డీప్ ఫ్రై చేసుకోండి. రెడ్ కలర్ వచ్చేటట్టు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఆయిల్ వేసేసుకొని పసుపు, కారం అండ్ ఎగ్స్ వేసి బాగా రెడ్గా వచ్చేటట్టు డీప్ ఫ్రై చేసేసుకోండి. అవి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొంచెం బిర్యానీ ఆకు మసాలా తెలుసు కదా, మసాలా వేసేసుకొని జీలకర్ర షాజీరా వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసేసుకోండి. కొంచెం మిర్చి, టమాటో పేస్ట్ తెలుసుగా, అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మెత్తగా మంచిగా దగ్గరకు వచ్చేటట్టు మంచిగా వేడి చేసేయండి. నెక్స్ట్ ఇలా బాగా దగ్గరకు వచ్చిన తర్వాత గరం మసాలా, బిర్యానీ మసాలా వేసేసుకొని బాగా ఇలా దగ్గరకు వచ్చేటట్టు పట్టించేసేయండి. తర్వాత ఇందులో పెరుగు కలపండి, ఒక పెరుగు ప్యాకెట్ కలపండి. బాగా ఇలా దగ్గరకు వచ్చేటట్టు చేసేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇలా చూపించిన విధంగా చేసేసుకోండి. నేను గ్లాసు బియ్యం తీసుకున్నాను. గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది మాత్రం అలా అన్నమాట. ఇలా వేడి చేసుకోండి. కొంచెం వేడి చేసుకున్న దాంట్లో రైస్ కలపండి. కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని పైన ఎగ్స్ పెట్టేసి ఇలా పర్ఫెక్ట్గా ఇలా పెట్టేసి దాంట్లో నెయ్యి వేసేసుకొని 2 విజిల్స్ వచ్చేటాక చేసేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది మనకి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.